ఇదే అండి అర్జెంట్ పని, చూడండి. అందరికీ నమస్కారం. మేము కొత్తగా పందుల ఫామ్ స్టార్ట్ చేస్తున్నాము. ఏమవుతుందో చూడాలి ఇక. అంత గోడ కట్టినాం, వాటికి మంచి పీస్ఫుల్ ప్లేస్ రెడీ చేసినాం. ఇక నెక్స్ట్ టార్గెట్ లోపల బండలు బండలు రేకులు వేయాలి. స్టార్టింగ్ అయితే ఫైవ్తో స్టార్ట్ చేసినాం. ఎలా ఉంటుందో మరి మాకేం తెలియదు. ఫస్ట్ టైం ఇక స్టార్ట్ అయితే చేసినాం. ఏమైనా తెలిసిన వాళ్ళు ఉంటే, సజెషన్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇలా అయితే చేస్తున్నాం. అక్కడేమో ఫుడ్కు పెట్టినాం. ఇక రేపు ఎల్లుండో ఇది బండలు వేద్దామని చెప్పేసి సాఫ్ చేసిన ఇవాళ. ఇక నెక్స్ట్ ఒక వన్ మంత్కి రేకులు కూడా వేయాలి. బడ్జెట్ కొంచెం. ఇప్పుడు కొంచెం వర్షాకాలం కదా, కొంచెం వర్షాలు బాగానే పడుతున్నాయి. సడన్గా వానలో ఎండలో అర్థం కాకుండా పడుతున్నాయి. ఇలా పెట్టినాం ఇప్పుడు మందం అవి వేయాలని చెప్పేసి. పాపం వాటికి చలి బాగా పెడుతుంది, బాగా వణికిపోతున్నాయి వర్షం పడితే. అందుకని చెప్పేసి ప్రస్తుతానికి ఇట్లా పెట్టినాం. ఇప్పుడు మందం వాటి తల దాచుకుంటుంది. చేయాలి మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం చేయాలి. ఒకటేసారి చేయడానికి మన బడ్జెట్ కూడా సరిపోదు. మాది మిడిల్ క్లాసే. ఏమైనా సలహాలు ఇచ్చే ఉంటే ఇవ్వండి. ఎవరైనా చేసిన వాళ్ళు, ఫామ్ చేసిన వాళ్ళు, లేకపోతే తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, అలా ఇలా చేయండి అలా చేయండి అని ఏదైనా ఉంటే చెప్పండి కొంచెం, మాకు తెలియదు. ఫస్ట్ టైం స్టార్ట్ చేసినాం. ఈ గోడ కూడా మాకు ఎవరు చెప్పలేదు. మేమే మా ఓన్గా ఇట్లా కడితే బాగుంటుంది, సరే కడదాం, నాలుగు ఐదు గడులను వస్తాయని చెప్పేసి ఇలా పెట్టేసినాము. అది చూడు ఎలా వస్తుందో. బయటికి వదిలిపెట్టమని సతాయిస్తాయి బాగా. లేదు లేదు, లోపలనే ఉండు, లోపలనే ఉండు, బయటకు కూడా లేదమ్మా కూడా. చాలా సతాయిస్తున్నాయి బయటికి బయటికి అని. కానీ బయటికి పోతే పొలాలు దున్నొస్తున్నాయి పొలాలంతా. వీటి కోసమే అండి మేము ఉండేది, బ్రతకడానికి ఉండేది ఒక దగ్గర. ఇవేమో మా సొంత ఊర్లో, అక్కడికి ఇక్కడికి తిరగడం అవుతుందండి.